నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రేక్షకులకు వచ్చే సందేహాలని, వాళ్ళకి వచ్చే సమస్యల్ని కూడా వాళ్ళు మనకి వీడియో కాల్ రూపంలోనూ లేదంటే కాల్స్ చేసి మీతో మాట్లాడుతూ డైరెక్ట్గా తీర్చుకుంటూ ఉంటారు.
అవునమ్మా,
మరి అందుకే ఈ రోజు కాల్ ఎవరో తెలుసుకుందామా?
తప్పనిసరిగానమ్మా.
హలో, నమస్కారం అండి.
హలో
ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటో చెప్పండి.
కుమార్ మేడం.
కుమార్ గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది పిడుగురాళ్ళ అండి మండలం, అలా గుంటూరు డిస్టిక్.
ఓకే కుమార్ గారు, డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు. మీ సమస్య ఏంటో వారికి వివరించండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం కుమార్ గారు.
సార్ నేను చేసుకున్న అమ్మాయి ఇప్పుడు ఫార్టీ కేజెస్ ఉంటాయి sir, twenty one age sir తనకి.
అయ్యా.
అయితే తనకి మా ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి హెవీ బ్లీడింగ్ అవుతుంది సార్. అసలు డైలీ కంటిన్యూ అలానే అవుతున్నది. అయితే గైనకాలజీ దగ్గర చూపిస్తే పీసీఓడి ప్రాబ్లం, గర్భసంచిలో నీటి బుడగలు ఉన్నాయని చెప్పారండి సార్.
అవునండి.
అది దానికి సంబంధించి ఇంకా మెడిసిన్ కంటిన్యూ చేస్తున్నారు సార్, కానీ ఇంకా అది కంట్రోల్ కావట్లేదు సార్. హెవీ బ్లీడింగ్ ఉంది సార్, వెయిట్ చాలా లాస్ సార్, ఇప్పుడు ఫార్టీ కేజెసే.
అవునండి.
అట్లా ఎందుకు అవుతుందో అది అర్థమైతలేదు సార్. దానికి సొల్యూషన్ కావాలి సార్.
అయితే ఓవరీస్లో నీటి బుడగలండి.
అవును సార్.
నెల నెల పీరియడ్స్ కరెక్ట్గా వస్తాయి అసలు?
నెల నెల అంతకుముందు కూడా ఇది ప్రాబ్లం కా రాకంటే ముందు నెల నెల కూడా పీరియడ్ టైంకి రాదు సార్.
అదేలేండి.
టూ మంత్స్కి ఒకసారి అట్లా వచ్చేది సార్. ఫార్టీ ఫైవ్ డేస్కి అట్లా. అదే మంత్లీ వచ్చేసి టైంకి రాదు.
అదేలేండి.
అది నెక్స్ట్ మంత్లో వచ్చినప్పుడు కూడా హెవీగా బ్లీడింగ్ అయితే సార్ అసలు తట్టుకోలేకపోతుంది సార్.
అవునండి. ఒకసారి గర్భాశయం లోపల ఎండోమెట్రియాసిస్ అట్లాంటిది ఏమైనా ఉందా, ఇంకేమన్నా ఫైబ్రాయిడ్స్ లాంటివి ఉన్నాయా, గర్భాశయం లోపల గెడ్డలు లాంటివి, ఒకసారి చెకప్ చేయించుకోండి అమ్మా.
నెలసరి టైంకి రాదు.
సహజంగా వాళ్ళకి పీరియడ్స్ కరెక్ట్గా రావడానికి, ఓవరీస్లో నీటి బుడగలు తగ్గటానికి, ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ కొద్దిగా తగ్గటానికి మనం చెప్పే ఆహార నియమాలు ఉపయోగపడతాయి.
సార్.
ఒకవేళ ఎండోమెట్రియాసిస్ అంటే గర్భాశయం లోపల కూడా అట్లా ఏదైనా తేడా వచ్చిందనుకోండి, ఇప్పుడు బ్లీడింగ్ కొంతమందికి ఇలా ఎక్కువగా నెలల తరబడి అవుతూ ఉంటుంది.
సార్. సార్.
అదేమైనా ఉందా లేదో ఒకసారి చూపించుకోవడం మంచిది. ఏమీ లేకపోతే మనం చెప్పే ఆహార నియమాలకే పీరియడ్స్ కరెక్ట్గా వస్తే బ్లీడింగ్ తగ్గుతుంది, వెయిట్ మళ్ళీ పెరగటానికి కోసం మనం చేయొచ్చమ్మా. దీనివల్ల మరి అన్నీ నార్మల్గా వస్తాయి.
Sir okay.
రెండు మూడు నెలలు ఆచరించేసరికి మళ్ళా పిల్లల కనటానికి కానీ ఏ విధమైన ఆటంకాలు లేకుండా తయారవ్వచ్చమ్మా. వెయిట్ పెరగాలన్నప్పుడు ఆహారంలో ముఖ్యంగా హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలన్నప్పుడు బ్లడ్ పట్టడానికి నేను చెప్తానమ్మా. ఉదయం పూట క్యారెట్, టమోటా, బీట్రూట్, కీరా దోసకాయ ఈ నాలుగు వేసి గ్రైండ్ చేసి రసం తీసేటప్పుడు ఈ నాలుగుడితో పాటు కొంచెం ఇంత మునగాకు కూడా వేయమనండి.
Sir. Sir.
వేసి ఐదు గ్రైండ్ చేసి రసము తీసి పిప్పి తీసేసాక ప్యూర్ జ్యూస్కి ఎండు ఖర్జూరం పొడి, కొంచెం గోధుమ గడ్డి పౌడరు, ఈ రెండు వేసి తేనె కలుపుకొని జ్యూస్ తాగమనండి. అంటే ఈ బ్లడ్ లాస్ అయింది మళ్ళీ తిరిగి రావటానికి ఈ మునగా కొంచెం ప్లస్ మనం అనుకున్నట్టు వీటి గ్రాస్ పౌడరు, ఖర్జూర పొడి బాగా ఉపయోగపడతాయండి వెజిటబుల్ జ్యూస్లో.
Sir.
ఇట్లా రోజు ఒక గ్లాసు ఉదయం పూట జ్యూస్ త్రాగించండి. ఈ జ్యూస్ త్రాగిన ఒక నలభై ఐదు నిమిషాలు గడిచిన తర్వాత ఆవిడికి బరువు పెరగటానికి, హార్మోన్స్ ఉత్పత్తి అవ్వటానికి రెండు రకాల ఆహారాలు ఇక్కడ కలిపి మనం తీసుకోవాల్సి వస్తుంది బ్రేక్ఫాస్ట్లో. అవి వెయిట్ పెరగటానికి నానబెట్టిన వేరుశనగపప్పులు, పచ్చి కొబ్బరి తురుము, ఈ రెండు బాగా ఉపయోగపడతాయండి. రెండు రకాల మొలకలు పెట్టండి ఆవిడికి, పెసలు బొబ్బరి లాంటివి, లేకపోతే పెసరు శనగలు లాంటివి.
సార్.
వాటిలో కొబ్బరి వేరుశనగపప్పులు కలిపేసి పది ఖర్జూరాలు పన్నెండు ఖర్జూరాలు పెట్టి నంచుకుంటూ ఈ మొలకలు కొబ్బరి వేరుశనగపప్పులు తినేసి ఏదన్నా పండు ఏదైనా తినమనండి. ఒక జామ పండు తినాక ఒకటి రెండు సపోటాలు కానీ నాలుగు సపోటాలు కానీ లేకపోతే నాలుగు రెండు మూడు అరటి పళ్ళు కానీ ఏమన్నా తీసుకోమనండి అమ్మ. ఇట్లాంటి ఆహారాలకి వెయిట్ పెరుగుతారు. ఈ మొలకలకి వేరుశనగపప్పులకి హార్మోన్స్ తయారవుతాయి, హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, ఓవరీస్లో నీటి బుడగలు కూడా తగ్గుతాయి. ఇలా ఉదయం పూట పెట్టండి. ఇంకా ఉడికిన ఇడ్లీ దోశలు టిఫిన్లు అసలు పెట్టకండి, ఇది చాలా మంచి అల్పాహారం అవుతుంది వాళ్ళకి. ఇక మధ్యాహ్న పూట అండి పుల్కాలు అస్సలు తినకూడదు వీళ్ళు వెయిట్ తక్కువ ఉన్నప్పుడు.
సరే సార్.
అన్నమే తినాలి. అన్నంలో కూడా ముడి బియ్యం అన్నం లాంటిది మంచిది. లేనప్పుడు కొర్రలన్నం, రాగి ముద్ద, జొన్న సంకటి ఏదైనా సరే అన్నం పెట్టుకోవచ్చండి. దాంట్లోకి ఒక ఆకుకూర కంపల్సరీ తినాలి. ముఖ్యంగా తోటకూర లాంటివి ఎక్కువ వండుకుంటే బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి చాలా మంచిదన్నమాట మనకి.
సరే సార్.
మధ్యాహ్న పూట తోటకూర లాంటిది మెయిన్గా వండుకుంటేనండి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ బాగా వస్తుంది అనమాట. అందులో పప్పు ఆకుకూర లాంటి కాంబినేషన్లో పప్పు వేసి వండుకుంటే కండ పడుతుంది, ఆవిడ వెయిట్ పెరగటానికి ప్రోటీన్ ఎక్కువ పెట్టాలి. కానీ మధ్యాహ్న పూట అట్లా ఆకుకూరలో పప్పు వేసి వండుకోవటం మంచిది. అన్నం బాగా తీసుకోవాలి. అన్నం అరవై ఐదు డెబ్బై శాతం ఉండాలి, కూర ముప్పై శాతం ముప్పై శాతం ఉండాలి. అప్పుడు వీళ్ళు వెయిట్ పెరుగుతారు, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఆకుకూరలు బాగా పనికొస్తాయి. బ్లీడింగ్ వల్ల లాస్ అయింది రిప్లేస్ అవుతుంది అనమాట. భోజనం అయిన తర్వాత ఏదన్నా కాస్త మన పద్ధతిలో ఖర్జూరంతో చేసిన ఉండలు ఏమైనా ఉంటే కూడా తినొచ్చండి. తవుడు ఉండలు కానీ కాస్త ఇంక ఇతరవి ఏమన్నా సరే, పుచ్చగింజల ఉండ, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు ఏదన్నా ఒక ఉండ తీసుకుంటే బలం ఎక్కువ ఉంటుంది అనమాట వాళ్ళకి. అలాంటిది ఏదైనా మధ్యాహ్నం పూట భోజనానంతరం పెట్టుకోండి అమ్మ. ఇక సాయంకాలం పూట వీళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి ఒక గ్లాసు చెరుకు రసము కానీ బత్తాయి రసము కానీ అట్లాంటి త్రాగించండి. ఈ రసాలకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అందులో కాస్త తేనె కానీ ఎండు ఖర్జూర పొడి కానీ వేసుకుంటే మంచిదండి. రెండు పూటలు ఎండు ఖర్జూర పొడి మంచిదే. ఇక ఆరు ఆరున్నర కల్లా డిన్నర్లో నానబెట్టిన డ్రై నట్స్ పెట్టడం మంచిదండి. ఇందులో మనకి మెయిన్గా ప్రోటీన్ ఎక్కువ ఉండి జనపనార విత్తనాలు, హెంప సీడ్స్, పుచ్చగింజల పప్పు, ఈ రెండు ముప్పై రెండు ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటాయండి. వీళ్ళ కండ పట్టడం కోసం, హార్మోన్స్ కోసం ఈ రెండు విత్తనాలు చాలా మంచిది. దీనితో పాటు కొంచెం ఏదన్నా పొద్దుతిరుగుడు పప్పు, గుమ్మడి గింజలు, లేకపోతే బాదం జీడిపప్పు లాంటివి ఏమన్నా రెండు రకాల మూడు రకాల విత్తనాలు ఈ రెండు విత్తనాలతో పాటు కలిపి మొత్తం మీద నాలుగైదు రకాల విత్తనాలు ఉదయం నానబెడితే సాయంకాలం నానతాయండి. ఈ నానబెట్టిన ఎండు విత్తనాలు, ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఒక అర డజన్ పది పెట్టుకుని వాటిని నంచుకుంటూ తినేసేసి ఏదన్నా ఆవిడకి ఇష్టమైన పళ్ళు కాస్త అరటి పండు, జాంకాయ, రేక్కాయలు, కాస్త పప్పాయి ముక్కలు, కర్బూజా ఇట్లాంటి ఫ్రూట్స్ ఏమన్నా తినేసేయమనండి.
సరే సార్.
మామూలుగా ఇట్లా రెండు పూట్ల న్యాచురల్ ఫుడ్ పెట్టుకుంటేనండి హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. కండ పట్టే ఆహారం, బరువు పెరిగే ఆహారం మనం రెండు పూట్ల పెట్టాం. దీనివల్ల ఆవిడ వెయిట్ కూడా నెలకు ఒక కేజీ రెండు కేజీలు వెయిట్ పెరుగుతూ ఉంటారండి. ఒక ఐదు ఆరు నెలలు గడిచేసరికి ఒక యాభై కేజీలు దాటుతారు.
ముఖ్యంగా ఆవిడకి ఈ డైట్ పెడితే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లోపే ఓవరీస్లో బుడగలు మొత్తం కరిగిపోతాయి. ఈ డైట్కి రెండు నెలల్లోనే పీరియడ్స్ కరెక్ట్గా అవుతాయండి. ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ప్రాబ్లం కాస్త తగ్గటానికి హార్మోన్స్ బ్యాలెన్స్ అవ్వాలి, దీనికి హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఈలోపు ఆవిడ బ్లీడింగ్ సివియారిటీ తగ్గటానికి ఐస్ ముక్కలో గుడ్డలో వేసేసి ఆ గుడ్డ అల్ల చల్లటి ఐసు గుడ్డ పొత్తి కడుపు కింద పెట్టుకుని పది నిమిషాలు ఏడు నిమిషాలు అట్లా ఉన్నాక తిరగేసి మళ్ళీ ఇంకోసారి ఐస్ ప్యాక్ అట్లా పెట్టుకోండి. ఇట్లా పదిహేను నిమిషాలు ఐస్ ప్యాక్ పెట్టుకుంటూ మూడు పూట్లా కనుక ఉంచితే ఇట్లా ఐస్ ప్యాక్ వల్ల బ్లీడింగ్ సివియారిటీ తగ్గుతుందండి. ఇలాంటి ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటే మంచిదండి. ఆహారంతో పాటు పీరియడ్స్ కరెక్ట్గా వస్తే బ్లీడింగ్ ప్రాబ్లమ్ తగ్గుతుందండి.
Okay, thank you sir.
మంచిదండి.
Thank you Kumar గారు.
Okay, thank you madam.